కొలత లేని కొలతను మించిన కాలాన్ని మీరు కొలవాలని అనుకుంటున్నారు. గంటలకు, ఋతువులకు అనుసరించి మీరు మీ ప్రవర్తనను సర్దుకోవడానికి, మీ ఆత్మ గమనాన్ని నిర్దేశించడానికి మీరు కోరుకుంటున్నారు. కాల ప్రవాహం ఒక వాగులా ప్రవహిస్తూ ఉండాలి. దాని ఒడ్డు మీద కూర్చొని అది ఇలా ప్రవహించడం చూస్తుండాలని మీరు కోరుకుంటున్నారు. మీలోని కాలాతీతమైన వస్తువుకు జీవితపు కాలాతీతపు జ్ఞానము ఉంది. నిన్న కూడా నేటి జ్ఞాపకం, రేపు కూడా నేటి స్వప్నము అన్నది మీకు తెలుసు. మీలో గానం చింతనాలను చేస్తున్న అదే ఇంకా కూడా మొదటి క్షణంలో నివసిస్తోంది. ఆ మొదటి క్షణమే మహాకాశంలో నక్షత్రాలను వెదజల్లింది. తన ప్రేమ శక్తి హద్దులు లేదన్నది మీలో ఎవరికీ తెలియదు. ఆ ప్రేమే హద్దులు లేనప్పుడు తన ప్రాణకేంద్రంలో అది గూడు కట్టుకుందని, ఒక ప్రేమ భావన నుంచి మరొక ప్రేమ భావనకు అది ఎప్పుడూ తరలిపోదు. ప్రేమ కావ్యం నుంచి మరొక ప్రేమ కావ్యానికి కదలి వెళ్ళడం ఎవరికీ అర్థం కాదు. ప్రేమ లాంటిదే కాలం, అవిభాజ్యము, అచలము. అయినా మీ ఆలోచనలలో కాలాన్ని ఋతువులలో కొలవాలంటే ఆ ప్రతి ఒక్క ఋతువు మిగిలిన ఋతువుల నుంచి అవృత్తమై ఉండని, వర్తమాన కాలాన్ని భూతకాలపు జ్ఞాపకాలతో, భవిష్యత్కాలపు ఆకాంక్షలతో ఆలింగనం చేసుకొని. నేను మీతో ఉన్న కాలము అల్పం, మీతో ఆడిన మాటలు అంతకన్నా అల్పం. గాలిలా నేను తొందరపడడమూ లేదు, అయినా నేను వెళ్ళాల్సిందే. నేను అన్నది సత్యమే అయితే ఆ సత్యం స్పష్టమైన స్వరంతో మీ ఆలోచనలకు మరీ దగ్గరి శబ్దాలతో ప్రకటమవుతోంది. మీ చెవులలో నినదించిన నా స్వరం మంద్రమైనప్పుడు, మీ జ్ఞాపకంలో ఉన్న నా ప్రేమ మాయమైనప్పుడు నేను తిరిగి వస్తాను. మృత్యువు నన్ను దాచవచ్చు, మహామౌనం నన్ను ఆవరించవచ్చు. సుసమృద్ధమైన హృదయముతో, అదే విధముగా అధికంగా ప్రేమించే పెదవులతో నేను ఆత్మతో మాట్లాడుతాను. ప్రవక్త, theprophet.
meebvs.